సో మీకు అందరికీ తెలిసిన విషయమే, డిఎస్సిని ఎగ్జామ్ రాసినా కూడా ఒక 10-15 సంవత్సరాల తర్వాత దాని యొక్క ఉత్తర్వులు రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం గతంలో చూసాం, వైసీపీ పాలన కూడా ఈ విధంగానే జరిగింది. అంటే ఎగ్జామ్ రాసిన ఇన్ని సంవత్సరాల తర్వాత ఉద్యోగం రావడం అనేది సాధారణ విషయం కదా. దీన్ని బట్టే తెలుస్తుంది ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో అప్పట్లో. అయితే ఇప్పుడు మాత్రం చూసుకుంటే 150 రోజుల్లోనే నియామక ప్రక్రియలు చేపట్టడం నిజంగానే ఇది ఒక వండర్ అని చెప్పచ్చు. అయితే ఈ యొక్క DSC ప్రక్రియ పట్ల ప్రత్యర్థులైనటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు ఎన్ని అడ్డంకులు వేసినా, ఎన్ని కేసులు వేసినా సరే పక్కడ్బందీగా దీన్ని చేపట్టి విజయం సాధించినట్టు తెలుస్తుంది. సో ఇటువంటిది నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టుగా కూడా సభాముఖంగా డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణంరాజు కూడా వ్యాఖ్యానించడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క DSC ప్రక్రియ అనేది డిప్యూటీ సీఎం, సీఎం ఆధ్వర్యంలోనే నిర్వహించబోతున్నామని మంత్రి నారా లోకేష్ అయితే పిలుపునిచ్చారు. అంతేకాదు, మీ మీ యొక్క నియోజకవర్గాలకి రాబోతున్నటువంటి కొత్త ఉపాధ్యాయులను మీరు కలుపుకోవడానికి కూడా ఇదొక మంచి అవకాశం అన్నట్టుగా కూడా ఎమ్మెల్యేలకు పిలుపునివ్వడం అయితే జరిగింది. అంతేకాదు, ఈ మెగా DSC ఉత్సవ్కి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆహ్వానించినట్టు తెలుస్తోంది. మరి వారు కూడా ఈ ఆహ్వానం మేరకు వస్తారా లేదా అనేది అది వాళ్ళ ఇష్టం. మరి వస్తారా రారో కూడా వెయిట్ చేసి చూద్దాం. ఆ సభలో చర్చించడానికి రాని వాళ్ళు ఇటువంటి ఉత్సవాలకు వస్తారని కూడా కొంతమంది క్వశ్చన్స్ చేస్తున్న తరుణం కూడా ఉంది.